హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగుండ్రా? ఇగో మేమైతే పల్లి, అదే పల్లికాయ ఇలత్కాయ అంటారు కదా, అదైతే మేమైతే ఇగో ఉడికించుకుందామని చెప్పి ఈడ తెంపుతున్నామండి. చూడండి, మా చేను దగ్గర అయితే కాదండి, మా పక్కన వాళ్ళ చేను దగ్గర వాళ్ళైతే పల్లి పీకిండ్రు. ఇంకా కొంచెం కొంచెం ఉండే, అందుకనే మేము మాకైతే తెంపించిండ్రు.
ఏరుకొచ్చినాం.
ఇంకా అయితే మేము అందుకనే ఈయన్నే చేను దగ్గర మంచిగా ఉడకబెడదామని చెప్పి కట్టెల పొయ్యి మీద ఉడికిద్దామని మేమైతే ఇట్లా తెంపుతున్నామండి. చూడండి ఇక. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ పెళ్లి కాలమో యా కాలమో వచ్చేది
గిట్లుండాలి చూడు.
గట్లుంటే ఒక్కొక్క దానికి ఉన్నాయి అక్క మంచిగా. దీనికి కూడా ఉన్న కాడికి కొన్ని కొన్ని
గిత్త దొడ్డు ఉంటే
గుడ్ల దాని కింద వేసానికి గుడ్లుంటే
కాదు, గుడ్ల మీద కోడిని ఎట్టెత్తుకుపోయినరా లంబడోళ్ళు?
ఇంతకు ముందు ఒకసారి వచ్చిరంట, వారం వారమే వాళ్ళు వచ్చి కో కోడిపుంజు కోసం అని వచ్చిర్రు.
కట్టే కట్టే తీసుకొని వస్తుండ్రు. గిడ వేస్తా పడుతుంది.
లిల్లీ.
దీపిక మంట పెడుతుంది. గెలికే ఊకే గెలుకుంటూ కూర్చున్నది. ఇక్కడ తీసుకో ప్యాకెట్.
నువ్వు రావు.
నన్ను పెట్టినావుగా ఎట్లా?
దా దీపిక, దా.
నన్ను పెట్టినావుగా ఎట్లా? పడండి మూకరాడు.
స్టాప్ చేయి.